భర్తలు చాలామంది భార్య చేత హింస పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం వాళ్ళు ఏమీ చెప్పుకోలేరు, బయటకు చెప్పుకోలేరు. వాళ్ళు ఏం చేస్తుంటారు, ఓపికతో అలాగే ఉంటారు. మీరేంటి బయటకు వెళ్ళిన వెంటనే కేసులు పెట్టేస్తున్నారు, ఎంత నరకం అనిపిస్తున్నారో. వాళ్ళు మెసేజ్లు కూడా పెడుతుంటారు, కాల్స్ కూడా చేస్తుంటారు, సార్ ఇలా జరిగింది ఇలా జరిగింది, నాకు కలవాలని ఉంది కానీ ఆవిడ రావట్లేదండి. మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడితే మీరు సైలెంట్గా ఉండొద్దు. మీకు మీరు కూడా కేసులు పెట్టచ్చు, మీరు కూడా మెయింటెనెన్స్ కేసులు కూడా పెట్టచ్చు. కానీ అబ్బాయిలు పెట్టరు, కానీ మీరు కూడా పెట్టండి. అమ్మాయి కానీ సంపాదిస్తుంటే మీరు కూడా మెయింటెనెన్స్ కేసులు వేయచ్చు, గృహహింసకు లోనైతే మీరు కూడా పెట్టచ్చు వాళ్ళ మీద. సో పెట్టండి, అంతే తప్ప పెడితే కేసు పెడితే లేకపోతే బయట వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని నవ్వుతారేమో అని అలాగ అనుకోండి. భార్య కొట్టింది, భార్య తిట్టింది, ఇలా చేసిందని ఎవరికైనా చెప్తే నవ్వుతారని అనుకోవద్దు. మీరు కూడా ధైర్యంగా వచ్చి కేసులు అనేది పెట్టండి. ఎందుకంటే చాలామంది భార్యలు కూడా భర్తల్ని హింసిస్తున్నారు. ముందుగా అందరికీ నమస్కారం, అలాగే ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఇవాళ ఉమెన్స్ డే, దాని గురించి ఒక చిన్నగా ఒక టూ మినిట్స్ చెప్పుకుందాం. ఉమెన్స్ డే ఇది ఎలా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఇది అమెరికా వాళ్ళు మొదట ప్రవేశపెట్టారు న్యూయార్క్లోని. అది ఎలా జరిగింది అంటే, ఒక పదిహేను వేల మంది మహిళలు అందరూ కలిసి ఒక చోట ప్రదర్శన చేశారు. ఏమని, మాకు కూడా ఓటు హక్కు కావాలని, అలాగే తక్కువ పని మంచి జీతం కావాలని. సో పదిహేను వేల మంది ప్రదర్శన చేశారనమాట. ఇది ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగింది. ఇలాగ మహిళలందరూ కలిసి ధర్నాలు చేశారనమాట. వాళ్ళకి కావాల్సిన హక్కులని వాటి గురించి పోరాడారు. అంటే ఇలా ప్రదర్శన చేసింది ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రతి సంవత్సరం నిర్వహిస్తుందన్నమాట. అక్కడే ఒక సోషలిస్ట్ పార్టీ ఇది ఒక ఉమెన్స్ డేగా ప్రకటన చేసింది. తర్వాత అన్ని దేశాల్లో కూడా చాలా వరకు వచ్చాయన్నమాట. అన్ని దేశాల్లో కూడా ఇంకా ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. మగవాళ్ళకి కూడా మెన్స్ డే ఉంది, నవంబర్ నైన్టీన్త్. ఇది పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది. ఈ మెన్స్ డేకి ఐక్యరాజ్య సమితి ఏమీ గుర్తింపు ఏమీ లేదు. ఒక సిక్స్టీ కంట్రీస్లో సెలబ్రేట్ చేసుకుంటారు అంతే. ఏదో మెన్స్ డే అని చేసు సెలబ్రేట్ చేసుకుంటారు అంతే తప్పితే ఐక్యరాజ్య సమితి ఏమీ గుర్తించి ప్రకటించలేదు. సో ఉమెన్స్ డే అయితే ఉందన్నమాట. ఇది ఉమెన్స్ డేకి సంబంధించి. ఇక మన టాపిక్ ఏంటంటే, భర్త ఏమైనా కొట్టినా తిట్టినా లేకపోతే అత్తమామలు ఏమైనా ఏమైనా సరే టార్చర్ పెట్టినా, సో భార్య వెళ్ళి పుట్టింటికి వెళ్ళి అత్తమామల మీద భర్త మీద ఫోర్ నైంటీ ఎయిట్ కానీ డీవీసీ కానీ మెయింటెనెన్స్ కేసు కానీ వేస్తుంది. సో కొందరు ఏం చేస్తుంటారంటే లేట్గా వేస్తుంటారనమాట. అంటే జరిగిన ఇన్సిడెంట్ ఒక త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత, లేకపోతే ఫైవ్ ఇయర్స్ తర్వాత, లేకపోతే టూ ఇయర్స్ తర్వాత కేసు వేస్తుంటారనమాట. సో అలా వెయ్యొచ్చా అనేది కూడా లిమిటేషన్ అనేది కూడా ఉంటుందన్నమాట. అలా లేటుగా వెళ్ళి కేసులు వేయొచ్చా అంటే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఒకటి ఇచ్చిందనమాట. అదేంటంటే criminal appeal number four one sixteen of two thousand twenty, అలాగే criminal appeal number four one fifteen two thousand twenty. ఈ కేసులో ఏమైందంటే పార్టీ నేమ్స్ ఏంటంటే కమలేష్ వర్సెస్ శిల్పిక. వీళ్ళ కేసులో ఏం జరిగింది, వీళ్ళ మ్యారేజ్ టూ థౌజండ్ ట్వంటీలో జరిగింది. తర్వాత కొంతకాలం తర్వాత వీళ్ళు విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆమె four ninety eight D V C maintenance case అని ఇలా చాలా రకాల ఫోర్ not six అని ఇలా అత్తమామల మీద అందరి మీద కేసులు పెట్టడం జరిగింది బయటకు వచ్చేసిన తర్వాత.
ఈ ముందే అతను డైవర్స్కి అప్లై చేశాడు. తర్వాత ఏమో వాళ్ళ పిలిచి కౌన్సిలింగ్ గంట జరిగింది. కౌన్సిలింగ్లో కూడా వీళ్ళిద్దరికి ఏమీ సెట్ అవ్వలేదు. దాని తర్వాత ఎఫ్ఐఆర్ అనేది అయ్యింది తన మీద. So four ninety eight, five nought six అని, ఫోర్ ఫోర్ not six అని అతని మీద కేసెస్ అని బుక్ అయ్యాయి అతని మీద, అత్త మామల మీద. తర్వాత అతను హైకోర్టుకు వెళ్ళాడు. అంటే ఇలాగా ఏం సంబంధం లేకుండా ఇలా మా మీద పెట్టారు, ఏంకి ఆవిడ దగ్గర ఏమీ సరైన ప్రూఫ్స్ ఏమీ లేకుండా, సో మాకు ఈ కేసుకి సంబంధం ఏమీ లేదు, మేము అసలు ఆమెను ఏమీ చేయలేదు, ఇది ఎప్పుడో త్రీ ఫోర్ ఇయర్స్ జరిగింది, అప్పటికి మేము ఏం చేయలేదు, సో ఆవిడ దగ్గర ఎవిడెన్స్ అనేది ఏమీ లేదు, ఈ కేసు అనేది క్వాష్ చేయమని సో అతను హైకోర్టుకి అప్పీల్ చేయడం జరిగింది. తర్వాత ఆవిడ సమర్పించిన ఆధారాలు ఎవిడెన్స్ ఏమీ లేకపోవడం వల్ల క్వాష్ అనేది కూడా జరిగింది. కాకపోతే ఈ క్వాష్ ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు ఆవిడ కేసు ఏమైనా పెట్టింది, ఓకే త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత కేసు పెట్టింది అనుకుందాం, టైం పీరియడ్ అయిపోయింది అనుకున్నాం. మామూలుగా ఏదైనా కేసు ఫోర్ నైంటీ ఎయిట్ అంటే ఏంటి, త్రీ ఇయర్స్ జైలు శిక్ష, దానికి సంబంధించి త్రీ ఇయర్స్ లోపే కేసు అనేది పెట్టాలి. సో త్రీ ఇయర్స్ తర్వాత కూడా కేసు పెట్టచ్చు. కాకపోతే ఏంటి, సరైన ఆధారాలు ఆవిడ ఇప్పటిదాకా కేసు పెట్టకపోవడానికి రీజన్స్ అంటే ఎందుకు పెట్టలేదు, సరైన ఎవిడెన్స్ చూపించి దాని తర్వాత వీళ్ళు గృహహింసకు లోన్ చేశారు, లేకపోతే తిట్టారు, కొట్టారని కరెక్ట్ ఎవిడెన్స్ అనేది ఆవిడ దగ్గర ఉంటే సో ఫోర్ ఇయర్స్ ఏంటి, ఫైవ్ ఇయర్స్ ఏంటి, ఎప్పుడే ఎప్పుడైనా కూడా ఆవిడ కేసు అనేది పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే సరే సరైన ఎవిడెన్స్ చూపించాలి. నేను ఇలాగ ఇన్ని సంవత్సరాలు కేసు పెట్టలేదు, దానికి రీజన్స్ ఇది, అలాగే నన్ను ఇలాగ వీళ్ళు చేశారు, లేకపోతే కొట్టారు, తిట్టారు, మానసికంగా ఇది చేశారు, దానికి ఎవిడెన్స్ ఇది అని వాళ్ళు ఆవిడ ఎప్పుడైతే చూపించిందో అప్పుడు కోర్టు అనేది యాక్షన్ తీసుకుంటుంది. సరైన ఎవిడెన్స్ లేక అలాగే ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత కేసు పెడితే సో ఏమీ లేకపోవడం వల్ల అది క్వాష్ కూడా అవే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఒరిస్సా కోర్టులో కానీ, ముంబై కోర్టులో కానీ, చాలా హైకోర్టుల్లో ఇలాంటి జడ్జిమెంట్సే ఎక్కువ వచ్చాయి అన్నమాట. అంటే ఇన్సిడెంట్ జరిగిన లేకపోతే వాళ్ళ అత్తామామలు ఏమైనా సరే బాధ పెట్టిన తర్వాత వెంటనే కాకుండా లేట్గా కంప్లైంట్ అనేది చేస్తున్నారనమాట. అంటే త్రీ ఫోర్ ఇయర్స్ దాటిన తర్వాత త్రీ ఫోర్ ఇయర్స్ దాటిన తర్వాత అన్న కేసు అనేది తీసుకుంటారు. కాకపోతే సరైన ఎవిడెన్స్ అనేది ఉండాలన్నమాట. అందుకే మిమ్మల్ని మీ భర్త కానీ అత్తామామలు కానీ ఏమైనా ఇబ్బంది పెట్టినా, అలాగే మీ భార్య కానీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టినా, ఎందుకంటే చాలా కేసుల్లో ఏంటంటే భర్తలు బయట పడరు, కాకపోతే భర్తలు కూడా చాలామంది చాలా బాధపడుతున్నారు. మాకు వచ్చిన కేసులే ఒక ఐదు ఆరు ఉన్నాయి, వాళ్ళలో కూడా భర్తలు చాలా టార్చర్ అనుభవించారు. అవి కూడా మీకు ఇప్పుడు చెప్తాను, నేను చూపిస్తాను. సో ఆ కేసుల్లో కూడా ఉత్తినే అంటే సంబంధం ఏమీ లేకపోయినా ఆవిడ కేసులు అనేది చాలా పెట్టిందనమాట. అలాగా భార్య చేత బాధింపబడే భర్తలు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా కేసులు అనేది కూడా పెట్టచ్చు. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే కరెక్ట్ ఎవిడెన్స్ అనేది, ప్రూఫ్స్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. అప్పుడు భర్త కానీ భార్య కానీ అప్పుడు మీ దగ్గర ప్రూఫ్ అనేది పెట్టుకుంటే త్రీ ఇయర్స్ కాదు ఫోర్ ఇయర్స్ తర్వాత అయినా కూడా మీరు కేసు అనేది కూడా పెట్టచ్చు. ఎందుకంటే సరైన రీజన్స్ అనేది చూపించండి, ఇంతకాలం ఇలాగ పెట్టలేదు కేసు, నాకు ఇలాగ వీళ్ళు భయపెట్టారని లేకపోతే ఇలా చేశారని మీరు ఆ కరెక్ట్ ఎవిడెన్స్ అనేది మీరు పెట్టుకుంటే సో కోర్టు అనేది స్వీకరిస్తుంది అనమాట. మీకు ఇందాక కూడా చెప్పాను కదా, భర్తను బాధించే భార్యలు కూడా ఉంటారని. అందులో ఒక కేసు గురించి ఇప్పుడు చదువుతాను, వినండి, ఒకసారి చూడండి.
సార్, నేను పేరు చెప్పట్లేదు, ఎందుకంటే పేరు బయటకు తీయకూడదు కాబట్టి. సో జరిగింది అతని మ్యాటర్లో జరిగింది ఏంటో, అతని భార్య బాధితుడు, అతను జరిగింది ఏంటో చెప్తాను మీకు. ఇతనిది హైదరాబాదు. నాకు పెళ్ళయ్యి నాలుగు సంవత్సరాలు అయింది. రెండు ఏళ్ల పాప కూడా ఉంది. మా మధ్య ఎటువంటి గొడవలు చికాకులు లేకుండా మా సంసారం సజావుగానే సాగింది. నా భార్య కన్సీవ్ అవ్వగానే తన తల్లి మరియు చెల్లి తరచుగా మా ఇంటికి వచ్చి నా భార్యకు లేనిపోని మాటలు చెప్పి మా మధ్య గొడవలు పెట్టేవాళ్ళు. నేను గట్టిగా ఏదైనా మాట్లాడితే హండ్రెడ్కి ఫోన్ చేసి పోలీసులకు పిలిచేవారు. అది అలా ఉండగా మా పాప పుట్టిన వెంటనే వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళిపోయింది. ఆరు నెలల తర్వాత మా పాపకు అన్నప్రాసన కోసమని తిరిగి మా ఇంటికి వచ్చింది. వారం రోజులు బాగానే ఉంది. రేపు ఫంక్షన్ అనగా మళ్ళీ గొడవ పెట్టుకుని ఆమె తమ్ముడితో వెళ్ళిపోయింది. వాళ్ళది వర వరంగల్ జిల్లా నర్సంపేట. అక్కడ స్థానిక పోలీస్ స్టేషన్లో నా భర్త నన్ను తీసుకువెళ్ళటం లేదని ఒక పిటిషన్ ఇచ్చింది. వాళ్ళు ఒకసారి కౌన్సిలింగ్ చేసి పంపించారు. మళ్ళీ వచ్చి ఒక రోజు ఉండగానే తిరిగి వెళ్ళిపోయింది. అలా వాళ్ళ ఊరికి ఏ కొత్త ఎస్ఐ వస్తే అతని దగ్గరికి వెళ్ళి పిటిషన్ ఇచ్చేది. ఇలా చేయగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిదిన నా మీద ఫాల్స్ ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టింది. ఈ కేసు ఇంకా కోర్టులో ఫైలింగ్ కాలేదు. ఈ క్రమంలో గత నెల జనవరి జనవరిలో నాకు ఇరవై ఐదున నాకు తిరిగి మళ్ళీ వాళ్ళ ఏరియా పోలీసులు ఫోన్ చేసి నీ భార్య నీ మీద పిటిషన్ ఇచ్చింది, నా భర్త నాకు కావాలి అని. అయితే నేను ఫిబ్రవరి ఏడున వెళ్ళాను. అక్కడ స్థానిక ఎస్ఐ మా ఇంటి దగ్గరికి కౌన్సిలింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. నేను ఆ రోజు మా అత్తగారింట్లోనే ఉండిపోయా. మరుసటి రోజు అనగా ఫిబ్రవరి ఎనిమిదిన నాతో పాటు నా భార్య వస్తా అని బట్టలు సర్దుకుంది. ఈ క్రమంలో నా భార్య, చెల్లి, తమ్ముడు, నాన్న కలిసి బస్టాండ్ వరకు మాతో వచ్చారు. మేము బస్టాండ్కి రాగానే పాప షాపింగ్ చేయిస్తామని చెప్పేసి పాపతో షాపింగ్ చేస్తామని చెప్పేసి తీసుకొచ్చి వీటి మీద నువ్వు సంతకం చేస్తేనే నీకు నేను నీతో వస్తా అని నా భార్య చెప్పగా నేను సరే అని చదువుతుంటే నన్ను చదవనివ్వకుండా నన్ను బైక్ మీద బైక్ మీద ఎక్కించుకుని నా ఫోన్ అండ్ బ్యాగ్ లాక్కుని ఊరి చివర పొలాల్లోకి తీసుకెళ్ళి చంపేస్తామని బెదిరించి నాతో బలవంతంగా సంతకాలు తీసుకున్నారు. ఇందులో ఒక సెట్ ఒరిజినల్ నాకు ఇచ్చారు. నేను పోలీసులకు ఎక్కడ కంప్లైంట్ చేస్తానో అనేసి నన్ను బలవంతంగా బస్సు ఎక్కించి నా వెనకాల ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఫాలో అయ్యారు. అప్పటికే నా బ్యాగ్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. బస్సులోని తోటి ప్రయాణికురాలు ఫోన్ ద్వారా హండ్రెడ్కి కాల్ చేస్తే స్పందించలేదు. నేను మా అక్కకు ఫోన్ చేసి వాళ్ళ ఊరి చివర వాళ్ళ ఊరి ఎస్ఐ గారికి ఫోన్ చేయించా. నా వెనకాలే ఫాలో అయిన వాళ్ళు మహబూబానా మహబూబాబాద్ చేరుకోగానే నా ఫోన్ బ్యాగ్ తిరిగి నాకు ఇచ్చేశారు. నేను అక్కడ ఒక వ్యక్తి సహాయంతో మహబూబాబాద్ నుండి ఖమ్మం వచ్చేసా. ఖమ్మం వచ్చి కంప్లైంట్ ఇస్తే ఎక్కడ జరిగి ఎక్కడ జరిగిందో అక్కడే వెళ్ళి ఫిర్యాదు చేయమన్నారు. నేను కూడా నా భార్య వాళ్ళ ఎస్ఐకి ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పాను. అతను లైట్ తీసుకున్నట్టు నాకు నా అతను లైట్ తీసుకున్నట్టుకు మాట్లాడారు. అయితే ఇక్కడ నేను వెళ్ళి పిటిషన్ ఇచ్చినా కూడా నాకు జ న్యాయం జరగలేదు. ఎందుకంటే నా భార్య పెద్ద మనుషులు వచ్చి ఏదో చెప్పి కాంప్రమైజ్ చేస్తారు. ఆ పేపర్స్ మీకు లీగల్గా పంపించాను, ఒకసారి చూడగలరు.
ఆ పేపర్స్ ఏంటంటే మ్యూచువల్ డైవర్స్ అనమాట. ఆవిడ మ్యూచువల్ డైవర్స్ కావాలని ఇతని మీద బలవంతంగా పెట్టించారనమాట. ఇది అతని కేసు. ఇంకో కేసు ఏంటంటే అది కేసు కాదు, మ్యూచువల్ డైవర్సే. కాకపోతే అక్కడ ఏ ఎలా జరిగిందంటే అది మీకు చెప్తాను. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇష్టపడ్డాడు, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఇష్టపడ్డాడు. తర్వాత ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని ఆ అమ్మాయి ఇష్టపడలేదు. సో ఈ అమ్మాయి మా ఫ్రెండ్ అనమాట. సో తర్వాత ఈ అమ్మాయి ఏం చేసింది, ఇంకొక అబ్బాయిని లవ్ చేసింది. ఈ అమ్మాయే లవ్ చేసింది, ఈ అమ్మాయే ఇష్టపడింది. అతను పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఓకే, అతనికి ఇష్టమే, ఏదో చేసుకోవాలి కదా మ్యారేజ్ అన్నట్టు చేసుకున్నాడు అంతే. ఈ అమ్మాయి ఫైనాన్షియల్గా బాగుందని, బాగానే ఉంటుందని, సో అతను కూడా బాగుంటాడు, హైట్గా ఉంటాడని ఈ అమ్మాయి ఇష్టపడింది అనమాట ఆ అబ్బాయిని. సో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. బేసికల్లీ ఈ అమ్మాయి పేరెంట్స్కి ఇష్టం లేదు, కానీ ఒప్పించింది, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైంది, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పట్టించుకోవడం మానేశాడు. అసలు లైట్ తీసుకున్నాడు అనమాట. ఈ అమ్మాయి ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతుంటుంది తనతో ఉండాలని గంటని, ఆ అబ్బాయి లైట్ తీసుకున్నాడు అనమాట, పట్టించుకోలేదు. అతను ఒక సీరియల్ ఆర్టిస్ట్, అతను అతని పేరు గంట మెన్షన్ చేయకూడదు. సో తర్వాత ఈ అమ్మాయి డైవర్స్ అనేది తీసుకుందనమాట. ఎంతకాలం అని చూస్తుంది ఇంకా అతను పట్టించుకోలేనప్పుడు. సో డైవర్స్ అనేది మ్యూచువల్గా ఇద్దరు తీసేసుకున్నారనమాట ఒక వన్ ఇయర్ తర్వాత. తర్వాత మళ్ళీ కాంటాక్ట్ అయినప్పుడు మమ్మల్ని ఏ ఏమైంది ఏంటంటే మ్యూచువల్గా ఇలా డైవర్స్ తీసుకున్నాం, ఇది జరిగింది, అనవసరంగా చేసుకున్నాను నేను పెళ్ళి అన్నది. తర్వాత మళ్ళీ ఇంకొక టాపిక్ తీసుకొచ్చింది అనమాట. ముందు లవ్ చేసిన అబ్బాయి, అంటే ఈ అమ్మాయి లవ్ చేయలేదు, ఆ అబ్బాయి లవ్ చేశాడనమాట. సో ఆ అబ్బాయి గురించి టాపిక్ తీసుకొచ్చింది. టాపిక్ తీసుకొచ్చి ఆ అబ్బాయితో ఒక అబ్బాయితో నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత తను అడుగుదామనుకున్నాను నేను, ఏం చేస్తున్నావు ఏంటి అని. సో తర్వాత తను ఇలాగ ఇలాగని చెప్పాడు. అతనికి మ్యారేజ్ అయ్యి ఒక పాప బాబును ఉన్నారు. తర్వాత తనేమో అమెరికాలో సెటిల్డ్ అయ్యాడు. ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా అమెరికాలో మ్యారేజ్ చేసుకుని సెటిల్డ్ అయ్యాడని చెప్పాడంట ఆ అబ్బాయి. సో ఈ అమ్మాయి బాధపడింది అనమాట. అంటే ఏంటి, తను తను మ్యూచువల్ డైవర్స్ తీసుకున్న తర్వాత వచ్చి ఆ అబ్బాయికి మెసేజ్ పెట్టి ఒకవేళ ఆ అబ్బాయి ఖాళీగా ఉంటే తనను పెళ్లి చేసుకోవాలని అడగాలనుకుంది అంట. తనేమో ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా అమెరికాలో సెటిల్ అయ్యాడు. సో నేను అడుగుదాం అనుకున్నాను ఆ అబ్బాయిని, కానీ ఇలా జరిగింది అని ఆ అమ్మాయి చెప్పడం జరిగిందనమాట. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఒక అబ్బాయి అందంగా ఉన్నాడని లేకపోతే హైట్గా ఉన్నాడని అది కాదు కావాల్సింది, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నాడా లేదా అని, అది ముఖ్యం, అది ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు హైట్గా ఉన్నాడని మంచి ఇదని అదని ఆ అబ్బాయిని చూసి పెళ్లి చేసుకున్నారు, ఏమైంది ఆ అమ్మాయి ఈ విషయం? సో సిక్స్ మంత్స్ అవ్వకుండా ఆ అమ్మాయిని లైట్ తీసుకున్నాడు, డైవర్స్ ఇచ్చేసాడు. తర్వాత ఈ అమ్మాయి ఎప్పుడైతే ఈ అమ్మాయిని లవ్ చేసిన అబ్బాయి ఉన్నాడు, కానీ ఆ అబ్బాయి ఆ ఇంకొక అమ్మాయిని బాగా చూసుకుంటున్నాడు, బాగా పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయ్యాడు. సో ఈ అమ్మాయి మధ్యలో ఏమైంది, తర్వాత నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అడిగితే, సో నేను ఇప్పుడు ఇంకా ఫర్దర్ స్టడీస్ కోసం నేను ఇంకా అమెరికా వెళ్ళిపోతున్నానని, సో అమెరికా వెళ్ళిపోయింది అనమాట ఆ అమ్మాయి. ఇది ఆ అమ్మాయి విషయంలో జరిగిన స్టోరీ. పెళ్లి చేసుకోవడం పెద్ద ఇంపార్టెంట్ కాదు, కలిసి ఉండడం ఇంపార్టెంట్. పెళ్ళి ఎవరైనా చేసేసుకుంటారు, ఎలాగైనా చేసుకుంటారు, అది కాదు ఇంపార్టెంట్. కావాల్సింది ఏంటి, పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు ఎలాగుంటారు, ఎంత అండర్స్టాండింగ్తో ఉంటారు అనేది కూడా చాలా ముఖ్యం. సో ఇంకొకటి ఏంటంటే, ఇది కేసు కాదు, ఒక రియల్ స్టోరీ జరిగిందన్నమాట. సో పేర్లు గంట మెన్షన్ చేయము మేము.
సో అతనిది ఏంటంటే అతను జాబ్ చేస్తాడు, నైన్ టు సిక్స్ వరకు జాబు. తర్వాత ఏంటంటే భార్య తల్లితోని కలిసి ఉంటారనమాట. ముగ్గురు కలిసి ఒకే ఇంట్లో ఉంటారు, భార్య భా భార్య తల్లి ఇతను. అతని ఇష్యూ ఏంటంటే అత్తకిని కోడలికి ఇద్దరికి పడట్లేదు. ఈ అమ్మాయి చదువుకుంది, కొంచెం పాష్గా ఉంటుందని. సో ఆవిడ ఏంటంటే తల్లి ఏంటంటే కొంచెం ఏజ్డ్ కదా, సో వాళ్ళకి కొంచెం పట్టింపులని నమ్మకాలని అవి ఉంటుంటాయి అన్నమాట. ఈవిడ కొంచెం పాష్ అనమాట. వీళ్ళిద్దరికీ పడట్లేదు. తను ఏంటి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు వస్తు ఈవినింగ్ వస్తుంటాడు. సో ఆ ఫ్రస్ట్రేషను ఆ స్ట్రెస్లో తను ఉంటుంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఈ గొడవలు, ఒక పక్కన నేను తల్లిని వదులుకోవాలను లేకపోతే భార్యని వదులుకోవాలను, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని తను తిని ఎలాగా ఈ అబ్బాయి ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటే తనకి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన సలహా ఏంటంటే, మామూలుగా ఎలాగా ఇప్పుడు తల్లి కానీ లేకపోతే తండ్రి కానీ మ్యాక్సిమం తల్లే ఎక్కువ ఎందుకు ఫీల్ అవుతారు, భార్య వచ్చిన తర్వాత కొడుకు ఏమన్నా మారిపోతాడేమో, భార్య మార్చేస్తుందేమో, లేకపోతే నన్ను దూరం పెడతారేమో. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులు చిన్నపిల్లలు అయిపోతారు, పొజిటివ్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఎందుకంటే తనకు ఒకే ఒక కొడుకు, తండ్రి కూడా లేరు, లేకపోతే ఇంకా అన్నతమ్ములు కానీ ఇంకెవరో లేరు, ఒకే కొడుకు. ఆ ఒక్క కొడుకు కూడా ఈ అమ్మాయి వల్ల ఏమైనా సరే మారిపోతాడేమో, లేకపోతే ఈ ఈ అబ్బాయే భార్య మైకంలో పడిపోయి ఉండిపోతాడేమో అని తల్లికి, ప్రతి తల్లికి ఎవరికైనా ఉంటుంది. అలాంటప్పుడు ఆవిడ ఆవిడకి కోడలికి చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వస్తుంటాయి. ఎందుకంటే కొడుకుని మార్చేస్తుందేమో లేకపోతే మారిపోతాడేమో అనే భయం ఉంటుంది, అది సహజం. అలాంటప్పుడు తను ఏం చేయాలి, తనకిచ్చిన సలహా ఏంటి, ఇంటికి వచ్చినప్పుడు తల్లి ముందు భార్యని మందలించు, గట్టిగా మందలించు, లేకపోతే మెల్లగా మందలించు. అంటే మీ తల్లి చూస్తూనేలాగా, మీ అమ్మగారు చూసేలాగా అలాగ మందలించు, కోప్పడు, తిట్టు. లోపలికి వెళ్ళిన తర్వాత నీ భార్య కాళ్ళు పట్టుకో, ఏమని, సో అమ్మ ముందు ఇలాగ నిన్ను తిడతాను, ఈ మా కుదిరితే ఒక చిన్న దెబ్బేస్తాను, అది నువ్వు పట్టించుకోకు, ఎందుకంటే నేను కావాలని చేసింది కాదు, అమ్మ ముందు నేను ఇలా చేస్తాను, ఎందుకంటే అమ్మ కొంచెం ఈగో సాటిస్ఫై అవుతుందని, లేకపోతే అమ్మ కొంచెం ఆ పొజిషన్స్ లేకపోతే అది తగ్గుతుందని, సో అలా చేయమని అలా చేయమని తన సలహా ఇచ్చాడనమాట. దాని తర్వాత అలాగే ఏదైతే జరిగిందో ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ పడకపోతే భార్యని తిట్టడం కానీ అలా చేయడం కానీ తను స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత ఏమైంది, అమ్మగారు ఏదైతే ఉందో ఎవరికైనా సరే, ఏ అమ్మకైనా సరే కరుణ ఎక్కువ ఉంటుంది, జాలి ఎక్కువ ఉంటుంది. అలాగా కోడల్ని కొట్టి తిట్టడం వల్ల ఈవిడికి ప్రేమ పెరిగింది, ఈవిడికి ప్రేమ పెరిగింది కోడల మీద. అప్పుడు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. అత్త కోడలకి ఎవరైతే పడకుండా ఉండేదో ఇప్పుడు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు ఈ ఈ చిట్కా వల్ల, ఇలా చేయడం వల్ల. అప్పుడు ఇతను ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉన్నాడనమాట. ఏదో విధంగా అత్త కోడల్ని కలపాలి తప్ప, అంతేగాని వాళ్ళిద్దరికీ గొడవలు అవుతున్నాయి కదా అని లేకపోతే అమ్మను వదిలేయడం చాలా తప్పు, పాపం కూడా అన్నది. అలాగే భార్యను మిమ్మల్ని నమ్మి వచ్చింది కాబట్టి భార్యను కూడా వదలకూడదు. ఇద్దరిని సమన్వయ న్యాయం చేయాలి, కలిసి ఉండేలా చేయాలి, అంతే తప్ప మీరు ఫ్రస్ట్రేట్ అయిపోకూడదు. ఎందుకంటే మీరు చాలా జాబులు చేసుకుంటూ లేకపోతే బయట వ్యాపారాలు చేసుకుంటూ వస్తుంటారు. మీకు బయట టెన్షన్ ఉండి లోపల కూడా టెన్షన్ ఉండకూడదు. అది ఏదో విధంగా ఇద్దరికి కరెక్ట్గా సెట్ చేసేవాళ్ళు అంతే తప్ప, ఎందుకంటే చాలా గొడవలు ఇలాగే అవుతున్నాయి అన్నమాట. అత్త కోడలికి పడట్లేదు, కొందరు ఏం చేస్తున్నారు, కోడలు అమ్మగారిని దూరం పెట్టి భార్యతో ఉంటున్నారనమాట. కొందరు ఏం చేస్తున్నారు, ఆ అమ్మగారితో ఉంటున్నారు, భార్యను వదిలేస్తున్నారు అనమాట. ఇలాగ అవ్వకూడదు. ఇద్దరు కూడా మీకు సమానమే, ఇద్దరు కూడా మీకు ఒకరే అన్నట్టుగా మీరు ఉండి మాయ చేసా మతలబు చేసా వాళ్ళిద్దరిని కలపాలి తప్ప ఇద్దరిలో ఒకరిని కూడా వదలకూడదు మీరు. ఇంకొక డైవర్స్ కేసు ఏంటంటే, ఒక భార్యాభర్తలు ఉన్నారు. సో వాళ్ళ కాపురం సజావుగానే బాగానే సాగుతుంది. సాగుతున్న టైంలో అనుకోని కారణాలు, అంటే ఇది మీ ఇది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయం, ఇలాంటి ఇలా కూడా జరుగుతుందా అని, అంటే ఉత్తినే అసలు రీజన్స్ ఏమీ లేకుండా డైవర్స్ తీసుకుంటారా అని కూడా అనిపిస్తుంది. ఇది కేసు ఏంటంటే, ఇద్దరు బాగానే ఉన్నారు, భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళ వాళ్ళకేమో ఇద్దరు పిల్లలు, ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలు వాళ్ళకి, బాగానే ఉన్నారు. కాకపోతే ఈమె ఏ ఎవరైతే ఉందో ఈ అమ్మాయి, సో ఈ అమ్మాయికి ముందు నుంచి ఒక ఫ్రెండ్ అనే అబ్బాయి ఉండేవాడంట. పెళ్లి తర్వాత కూడా మాట్లాడుతుంది ఆ అబ్బాయితో, అంటే వాళ్ళిద్దరికి ఏం సంబంధం ఏమీ లేదు, ఓన్లీ ఫ్రెండ్సే. సో ఫ్రెండ్స్గానే మాట్లాడుతుంది. కానీ ఆ అమ్మాయి చేసిన తప్పు ఏంటంటే ఈ భర్తకి చెప్పలేదు, ఎందుకంటే మా ఇద్దరం కాపురం బాగానే ఉంది కదా, సో ఇప్పుడు ఎందుకు చెప్పి అతని అతని మైండ్లో అనుమానం గంట పెట్టడం ఎందుకని ఆ అమ్మాయి ఏమీ చెప్పట్లేదు. సో ఆ ఫ్రెండ్కి ఏదైనా డబ్బులు అవసరం వచ్చినా కూడా ఈ అమ్మాయి గూగుల్ పే ద్వారాగా మనీ గంట పంపించేదంట. ఫోన్ కానీ ఈమెకి ఫోన్పే ఉండేదంట. ఎందుకు ఆ ఫోన్పే? ఈ హస్బెండ్ ఫోన్పేకి ఇంట్లో ఖర్చులకి భర్త బయట ఉన్నప్పుడు భార్యకి ఫోన్పే ద్వారా మనీ పంపిస్తుంటారు కదా, సో అలాగే ఈయనకి ఆవిడకి ఫోన్పేనే ఒకటే ఉంది అని సో ఈయనకి తెలుసు. కానీ ఆవిడకి గూగుల్ పే కూడా ఉంది. కానీ గూగుల్ పే ఏం చేసేది, ఆ అబ్బాయికి ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఫ్రెండ్కి, వాళ్ళ ఫ్రెండ్కి డబ్బులు గంట పంపినప్పుడు గూగుల్ పే తర్వాత డిలీట్ చేసేదంట. మనీ పంపినప్పుడు ఇన్స్టాల్ చేసి తర్వాత మళ్ళీ డిలీట్ చేసేదంట. ఎందుకంటే తను అనుకున్నది ఏంటి, మా మధ్య ఎటువంటి గొడవలు రాకూడదు, ఎందుకంటే ఇతను నాకు ఫ్రెండే కదా, సో ఫ్రెండ్ అని చెప్పినా కూడా అనుమానిస్తుంటారు కదా సాధారణంగానే కొందరు, సో అది కూడా రాకూడదని చెప్పేసి గూగుల్ పే ద్వారాగానే మనీ గంట పంపించేదంట. తర్వాత ఇదంతా బాగానే జరుగుతుంది, ఆ హస్బెండ్కి ఏమీ తెలియదు, తిన కూడా చెప్పలేదు, కానీ చెప్పాలి చెప్పలేదు. తర్వాత ఏమి జరిగింది, ఆ ఫ్రెండ్ అయితే ఎవరైతే ఉన్నారో ఇంకో ఫ్రెండ్కి ఈ అబ్బాయికి గొడవ అయితే వచ్చిందంట. గొడవ వచ్చినప్పుడు ఈ అమ్మాయి సైలెంట్గా ఉండొచ్చు కదా, నేనున్నాను నేను తీరుస్తాను మీ ఇద్దరికి గొడవ అని చెప్పేసి, అంటే అవతల అబ్బాయి కూడా ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో ఇద్దరు కూడా ఈ అమ్మాయికి ఫ్రెండే, కానీ ఒక అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతను ఇతనికి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్కి గొడవ వచ్చింది కదా, సో నేను తీర్చేస్తాను నేను ఉన్నాను అనుకుంటూ ఒకరికి తెలియకుండా ఒకరికి, ఈ అబ్బాయికి తెలియకుండా ఆ అబ్బాయికి, ఆ అబ్బాయికి తెలియకుండా ఈ అబ్బాయికి ఏమని, ఏయ్ ఆ అబ్బాయి నీ గురించి మంచిగానే చెప్తున్నాడు, చాలా మంచిగానే చెప్తున్నాడు, నువ్వే ఆ అబ్బాయి గురించి ఇలా అనుకుంటున్నావు అని ఈ అబ్బాయితో మాట్లాడి, మళ్ళీ ఈ అబ్బాయితో ఏమని, ఆ అబ్బాయి మంచిగానే నీ గురించి చెప్తున్నాడు, నాతో మాట్లాడాడు, అనవసరంగా గొడవ పెట్టుకున్నానని అలాగని ఈ అబ్బాయితో చెప్పి వాళ్ళిద్దరిని కలిపేసింది. వాళ్ళిద్దరిని కలిపింది. కాకపోతే ఏం జరిగింది, ఈ అమ్మాయి బుక్ అయిపోయింది. వాళ్ళిద్దరిని కలిపిన తర్వాత ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో మెయిన్ అబ్బాయి ఫ్రెండ్ అయితే ఎవరైతే ఉన్నారో సరదాగా పార్టీకి పిలిచాడంట. పార్టీకి పిలిస్తే ఏమైంది, లంచ్కి వెళ్ళింది. లంచ్కి వెళ్ళిన తర్వాత ఎవరికి తెలియలేదు కదా అనుకున్న తర్వాత రోజు మళ్ళీ వెళ్ళింది, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళింది. కానీ ఏదో ఒక రోజు ఎవరికి వల్ల తెలుస్తుంది కదా. సో అలాగే ఈ అబ్బాయితో పార్టీకి వెళ్ళినప్పుడు, అంటే లంచ్కి గంట వెళ్ళినప్పుడు, కానీ గుర్తుంచుకోండి వాళ్ళిద్దరికి సంబంధం ఏమీ లేదు, ఫ్రెండ్గానే వెళ్ళింది ఆ అమ్మాయి.
సో ఇలాగ పార్టీకి వెళ్ళినప్పుడు, లంచ్కి వెళ్ళినప్పుడు ఈ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆ హస్బెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఈ అమ్మాయిని అతన్ని చూశాడనమాట. అలాగ చూడడం కాదు, చాలాసార్లు చూశాడంట. చూసి ఈ హస్బెండ్కి చెప్పాడు. హస్బెండ్కి చెప్పినప్పుడు ఇతను ఏం చేశాడు, వెంటనే ఎమోషనల్గా అయిపోకుండా తర్వాత తన అన్ని తను చేయడం అన్నీని మొత్తం అన్నీ తను ఎలా బిహేవ్ చేస్తుంది అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత సో ఆ అమ్మాయిని కొట్టడం, తిట్టడం, నువ్వు ఎలా చేసావు, అతనితో ఇలా వెళ్ళావు, నువ్వు గూగుల్ పే వాడావు, ఇలా మెసేజ్ చేస్తున్నావు, నాకు తెలియదా ఇదని చెప్పేసి ఆ అమ్మాయికి డైవర్స్ ఇవ్వడం జరిగింది ఆ అమ్మాయికి. సో ఇది వాళ్ళ కథ. ఈ అమ్మాయి తప్పు లేనప్పుడు తనకి ఫ్రెండ్ ఉంటే హస్బెండ్కి చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి. హస్బెండ్కి చెప్పకుండా దాస్తే ఏమొచ్చేస్తుంది ఆమెకి? ఇప్పుడు ఏమనుకుంది తను, ఫ్రెండ్ అని చెప్పితే రేపు పొద్దున్న ఏమైనా గొడవలు అవుతాయేమో లేకపోతే అనుమానిస్తారేమో అని చెప్పలేదు. కాకపోతే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది కదా, అనుమానించేయడం లేకపోతే విడిపోవడం అవన్నీ జరిగింది కదా. సో భర్త కూడాని ఆ అమ్మాయి తప్పు చేసిందా లేదా కరెక్ట్ ప్రూఫ్ అనేది లేకుండా ఆ అమ్మాయిని డైవర్స్ ఇవ్వడం కూడా మీరు తప్పే, అనుమానించడం కూడా మీరు తప్పే. కరెక్ట్ ప్రూఫ్ అని మీ దగ్గర ఉందా? వాళ్ళిద్దరూ కలిసి ఉన్నట్టు అంటే మీరు ఏమన్నా చూసారా? లేదు కదా. సో వీళ్ళ డైవర్స్ కారణం ఇది. అసలు అందులో ఏమీ మ్యాటరే లేదు వీళ్ళ డైవర్స్కి. చక్కగా ఉండేవాళ్ళు ఇద్దరునే ఎవరో ఒకరి వల్ల కావాలని విడిపోయినట్టుగా జరిగిందనమాట వీళ్ళ కేసులోని. ఇంకా కేసులు చాలా ఉన్నాయి, అన్నీ చెప్తుంటే మీకు బోరింగ్గా ఉంటుంది తప్ప ఏమీ లేదు. తర్వాత తర్వాత చెప్తుంటాను ఒక్కొక్క కేసు గురించి. ఈ కేసుల గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వీళ్ళు చెప్పే రీజన్స్ కానీ, వీళ్ళ డైవర్స్ తీసుకునే కానీ, వీళ్ళకి అనుమానం వచ్చే కానీ మనకి సిల్లీగా అనిపిస్తాయి, కానీ వాళ్ళకి అవి సీరియస్. కాకపోతే ఒకటి గుర్తుంచుకోండి, అందులో మ్యాటర్ ఏమీ లేదు. మీరు ఏదైనా సరే ఇలాంటి గొడవలు ఏమైనా ఉంటే, చిన్న చిన్న గొడవలు ఏమైనా ఉంటే కూర్చుని మాట్లాడుకోండి భార్యాభర్తలు ఇద్దరు. ఒకవేళ భార్య భర్తను కానీ భర్త భార్యను కానీ తిట్టినా కొట్టినా దూరం వెళ్ళిపోతారు కదా. వెళ్ళిపోయిన తర్వాత మీరు థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడకండి, మీరే కూర్చుని ఒకసారి మీ నెగిటివ్ ఏదైతే ఉందో అది పక్కన పెట్టి మీతో మంచిగా బిహేవ్ చేసిన భార్య కానీ భర్త కానీ మంచిగా బిహేవ్ చేసిన, అంటే నన్ను బాగా చూసుకున్నా, లేకపోతే సెక్యూర్గా చూసుకున్నా, లేకపోతే రక్షణగా చూసినా ఆ సందర్భాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అవి ఒకసారి గుర్తు తెచ్చుకొని తెచ్చుకుని భర్త కానీ భార్య కానీ జస్ట్ ఒక మెసేజ్ ఒకరికొకరు పెట్టుకోండి, కలిసిపోండి, ప్యాచప్ అయిపోండి. అంతే తప్ప దాన్నే పెద్ద చేసుకుని నువ్వు లేకపోతే నేను ఉండగలను, నువ్వు లేకపోతే నేను ఉండగలను, నీతో నాకు అవసరం అయితే నీతో నాకు అవసరం అయితే అంటే ఎవరితోనూ ఎవరికి అవసరం పెద్దగా ఉండదు, అంత అవసరం కూడా ఉండదు. కాకపోతే కలిసి ఉంటేనే కదా అది బంధం, ఇద్దరు కలిసి ఉంటేనే కదా సొసైటీలో కానీ లేకపోతే మనకి కానీ మన పిల్లలకి కానీ బాగుంటుంది. చిన్న చిన్న కారణాలతో మాత్రం డైవర్స్ తీసుకోవద్దు, కేసులు పెట్టుకోవద్దు. మిమ్మల్ని భర్తే కానీ ఇబ్బంది పెట్టి దారుణంగా ఇబ్బంది పెడితే తప్ప మీరు అతని మీద కేసులు పెట్టకండి. ఎందుకంటే భర్తలు చాలామంది భార్య చేత హింస పడే వాళ్ళు చాలామంది ఉన్నారు పాపం. వాళ్ళు ఏమీ చెప్పుకోలేరు, బయటకు చెప్పుకోలేరు. వాళ్ళు ఏం చేస్తుంటారు, ఓపికతో అలాగే ఉంటారు. మీరేంటి బయటకు వెళ్ళిన వెంటనే కేసులు పెట్టేస్తున్నారు. కానీ తర్వాత భర్త ఏమవుతుంది, ఆ సిక్స్ సెవెన్ ఇయర్స్ మాత్రం పాపం అలా తిరుగుతున్నారు. వాళ్ళు ఎంత ఎంత నరకం అనిపిస్తున్నారో. వాళ్ళు మెసేజ్లు కూడా పెడుతుంటారు, కాల్స్ కూడా చేస్తుంటారు, సార్ ఇలా జరిగింది ఇలా జరిగింది, నాకు కలవాలని ఉంది కానీ ఆవిడ రావట్లేదని. భార్యలు ఏం చేస్తున్నారు, చూసి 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 వాళ్ళు నో అంటే ఇంకా నో అన్నట్టుగా తయారవుతున్నారు అంతే, కలవడానికి మాత్రం ట్రై చేయట్లేదు. సో అందుకే దయచేసి చిన్న చిన్న గొడవలకి కోర్టు మెట్లు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కొద్దు. మీకు పెద్దగా గృహహింసకి ఏమైనా లోన్ అయితే అమ్మాయిలు రండి, వచ్చి డైవర్స్ పెట్టండి, డైవర్స్ తీసుకోండి, లేకపోతే మెయింటెనెన్స్ కేసు వేయండి, ఏదైనా పెట్టండి. ఇదే ఇదే అబ్బాయిలు కూడా వర్తిస్తుంది. మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడితే మీరు సైలెంట్గా ఉండొద్దు, మీకు మీరు కూడా కేసులు పెట్టచ్చు, మీరు కూడా మెయింటెనెన్స్ కేసులు కూడా పెట్టచ్చు. కానీ అబ్బాయిలు పెట్టరు, కానీ మీరు కూడా పెట్టండి. అమ్మాయి కానీ సంపాదిస్తుంటే మీరు కూడా మెయింటెనెన్స్ కేసులు వేయచ్చు, గృహహింసకు లోనైతే మీరు కూడా పెట్టచ్చు వాళ్ళ మీద. సో పెట్టండి, అంతే తప్ప పెడితే కేసు పెడితే లేకపోతే బయట వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని నవ్వుతారేమో అని అలాగ అనుకోండి. భార్య కొట్టింది, భార్య తిట్టింది, ఇలా చేసింది అని ఎవరికైనా చెప్తే నవ్వుతారని అనుకోవద్దు. మీరు కూడా ధైర్యంగా వచ్చి కేసులు అనేది పెట్టండి. ఎందుకంటే చాలామంది ఆ భా భార్యలు కూడా భర్తల్ని హింసిస్తున్నారు. సో పెద్ద కేసులు అయితే తప్ప మీరు చిన్న చిన్న వాటికి రావద్దు. ఇదే ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరు కూడా ఎప్పుడు కూడా కోర్టు మెట్లు, పోలీస్ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకూడదని కోరుకుంటూ జై హింద్.